ప్రెస్ చేస్తూ పిండిని ఎంత బాగా కలుపుకుంటే పిజ్జా అంత బాగా వస్తుందండి మనకు. ఇలా టెన్ మినిట్స్ పాటు పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక వన్ అవర్ పాటు తడి క్లాత్ వేసుకోవాలండి. ఈలోపు మనం సాస్లు రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం టమాటా కచప్ రెడీ చేసుకోబోతున్నామండి. ఒక బౌల్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి రెండు వేయాలండి. అలాగే వన్ ఆనియన్, స్మాల్ ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత టూ టమాటోస్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఇవి బాయిల్ అవ్వాలి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి.
వీటిని బాయిల్ అవ్వనివ్వాలండి ఒక టెన్ మినిట్స్ పాటు. మూత పెట్టేసుకుందాం. ఈ పీసెస్ అన్నీ బాగా కుక్ అయిపోయాయండి. వాటర్ కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందామండి. మనం ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలండి. ఆ తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సాస్ని ఇందులో వేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సాస్ బాగా వస్తుంది మనకు. ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ టేస్ట్ కోసం కొంచెం నెయ్యి ఉంటే వాడుతున్నాను. ఇందులో ఇప్పుడు మనము half tablespoon red chilli powder, half tablespoon salt, half tablespoon sugar powder వాడుతున్నానండి. షుగర్ పౌడర్ వాడడం ద్వారా ఈ సాస్కి టేస్ట్ బాగా వస్తుందండి. మనకి బయట కొన్న సాస్ల కంటే ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సాస్ని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు సాస్ రెడీ అయిపోయిందండి. పిజ్జా కావాల్సిన సాస్ మనం ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఫైవ్ మినిట్స్ పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు మనం వైట్ సాస్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు వైట్ సాస్ ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఒక బౌల్లో మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేక బటర్ వాడుకోవచ్చండి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. మీరు నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వాడుకోవచ్చు, బటర్ ఉన్నా వాడుకోవచ్చు అండి. నెయ్యి వేడయ్యాక మనము మైదా పిండి ఒక స్పూన్ తీసుకున్నానండి నేను ఇక్కడ. మనకి సాస్ ఎంత కావాల్సి ఉంటే అంత తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక స్పూన్ తీసుకున్నాను, పెద్ద స్పూన్.
ఇందులో మనం ఇప్పుడు మిల్క్ యాడ్ చేయాలండి. ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఏమాత్రం గడ్డలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ షుగర్, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మామూలుగా షుగర్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నాకు షుగర్ పౌడర్ ఉంది కాబట్టి షుగర్ పౌడర్ వేసుకున్నాను. షుగర్ పౌడర్ అయితే ఇంకా ఈజీగా కరిగిపోతుంది. ఇందులో క్రీమీ క్రీమీగా ఎంత బాగా వచ్చింది చూడండి వైట్ సాస్. ఇది కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం ఇప్పుడు సాస్లు ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఆ తర్వాత మనము ఈ పిండిని టూ పార్ట్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉబ్బిందో. కొద్దిగా ఆయిల్ రాసుకొని దీన్ని లావుగా పలుచగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం దానికి ఆయిల్ రాసుకోవాలండి. ఇలా ప్లేట్ అంతా ఆయిల్ అప్లై చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా దీనికి హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకుంటే మనకు తొందరగా కుక్ అవుతుంది, ప్లస్ కుక్ అయింది లేనిది ఈజీగా తెలుస్తుందండి. సో ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ప్లేట్లో టమాటో సాస్ వేసుకొని దీనంతా అప్లై చేసుకోవాలండి.
ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో వైట్ సాస్ని కూడా టమాటా సాస్ పైన వేసి ఈవెన్గా అప్లై చేయాలండి. ఇలా వైట్ సాస్ని ఈవెన్గా అప్లై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు వీటి మీద కార్న్స్ వేసుకోవాలండి. కార్న్స్ వేసుకున్న తర్వాత మనము క్యాప్సికమ్ పీసెస్ ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకొని దీని మీద వేసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్స్ కూడా ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత టమాటా పీసెస్ కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత అక్కడక్కడ మనం కొద్ది కొద్దిగా వైట్ సాస్ వీటిపైన వేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేస్తే. కొద్దిగా టమాటా సాస్ను కూడా అక్కడక్కడ వేసుకుందాం. ఆ తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం బటర్ని సైడ్లకి ఇలా అప్లై చేయాలండి. ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఒక బౌల్లో సాల్ట్ తీసుకొని అది టెన్ మినిట్స్ పాటు హీట్ అవ్వనివ్వాలండి. సాల్ట్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్టాండ్ పెట్టుకొని అందులో మనం రెడీ చేసుకున్న పిజ్జాను పెట్టేసుకుందామండి.
దీని మీద ఒక బౌల్ పెట్టుకుందాం. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు ఈ పిజ్జా రెడీ అయిపోతుందండి. పిజ్జా రెడీ అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లోనే ఈజీగా బ్యూటిఫుల్ పిజ్జా రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే తయారు చేశానండి. పిజ్జా సాస్ కానీ వైట్ సాస్ కానీ మనము ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పిజ్జా రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో టేస్టీగా అండ్ క్రీమీగా కూడా ఉంది. నేను ఈ సాస్లన్నీ ఇంట్లోనే తయారు చేశాను. No oven, no oregano. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. Thanks for watching.